Issachar యొక్క నిబంధన. యాకోబు మరియు లేయా యొక్క ఐదవ కుమారుడు. అధ్యాయం 1. Issachar యాకోబు మరియు లేయాల ఐదవ కుమారుడు. మాండ్రేకుల కోసం కూలీకి పాపం చేయని పిల్లవాడు. అతను సరళత కోసం విజ్ఞప్తి చేస్తాడు. Issachar మాటల కాపీ. అతడు తన కుమారులను పిలిచి వారితో ఇలా అన్నాడు: నా పిల్లలారా, మీ తండ్రి Issachar మాట వినండి. ప్రభువుకు ప్రియమైన మాటలు వినండి. నేను యాకోబుకు ఐదవ కుమారునిగా మాండ్రేకుల కోసం కూలీగా పుట్టాను. నా సోదరుడు రూబేను పొలంలో నుండి దూడకాయలు తెచ్చాడు. రాహేలు అతన్ని కలుసుకుని వాటిని తీసుకుంది. మరియు రూబేను ఏడ్చాడు. అతని స్వరం విని నా తల్లి లేయా బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ మాండ్రేకులు సువాసన గల ఆపిలులు. ఇవి హారాను దేశంలో నీటి లోయ కింద పండాయి. మరియు రాహేలు, నేను వాటిని నీకు ఇవ్వను, కానీ అవి నాకు పిల్లలకు కాకుండా ఉంటాయి. యెహోవా నన్ను తృణీకరించాడు. నేను యాకోబుకు పిల్లలను కనలేదు. ఇప్పుడు అక్కడ 2 యాపిల్స్ ఉన్నాయి. మరియు లేయా రాహేలుతో ఇలా చెప్పింది, నువ్వు నా భర్తను తీసుకున్నావు చాలు, వీటిని కూడా తీసుకుంటావా? మరియు రాహేలు ఆమెతో ఇలా చెప్పింది, ఈ రాత్రి యాకోబును నీ కుమారుని దూడ కాయల కోసం నీకు ఇవ్వాలి. మరియు లేయా ఆమెతో, యాకోబు నాది, ఎందుకంటే నేను అతని చిన్ననాటి భార్యను. అయితే రాహేలు ఇలా చెప్పింది, ప్రగల్భాలు పలకకు, నిన్ను నీవు గొప్పగా చెప్పుకోకు. అతను నీకంటే ముందు నాకు జీవిత భాగస్వామిగా ఉన్నాడు. మరియు నా కొరకు అతను మా నాన్నగారికి 14 సంవత్సరాలు సేవ చేశాడు. మరియు భూమిపై కళాత్మకత వృద్ధి చెంది మనుషుల దుష్టత్వం వృద్ధి చెందకపోతే ఇప్పుడు మీరు యాకోబు ముఖాన్ని చూడలేరు. ఎందుకంటే నువ్వు అతని భార్యవి కాదు, కానీ నా స్థానంలో అతని దగ్గరికి తీసుకోబడ్డావు. మరియు మా తండ్రి నన్ను మోసగించి ఆ రాత్రి నన్ను తీసివేశాడు. మరియు యాకోబు నన్ను చూడనివ్వలేదు, ఎందుకంటే నేను అక్కడ ఉండి ఉంటే అతనికి ఇలా జరిగేది కాదు. అయినప్పటికీ దూడ పండ్ల కోసం నేను యాకోబును ఒక రాత్రికి నీ దగ్గరకు తీసుకుంటాను. యాకోబు లేయాను ఎరిగి ఉండెను. ఆమె గర్భవతి అయి నన్ను కనెను. కూలి నిమిత్తం నన్ను Issachar అని పిలిచేవారు. అప్పుడు యాహ్వే దూత యాకోబుకు కనిపించి ఇలా అన్నాడు, రాహేలు తన భర్తతో సహవాసం చేయడానికి నిరాకరించి కన్నాంతరాలను ఎంచుకున్నందున ఇద్దరు పిల్లలను కంటారు. మరియు అతని సహవాసం కోసం నా తల్లి లేయా 2 ఆపిళ్లను చెల్లించకపోతే ఆమె 8 మంది కుమారులను కనేది. అందుచేత ఆమె 6గురిని కనెను, రాహేలు ఇద్దరిని కనెను. ఎందుకంటే ఆమె పిల్లల కోసం యాకోబుతో సహవాసం చేయాలని కోరుకుంటుందని అతనికి తెలుసు, కానీ ఆనందం కోసం కాదు. మరుసటి రోజు కూడా ఆమె యాకోబును విడిచిపెట్టింది. దూడకాయలను బట్టి ప్రభువు రాహేలు మాట వినెను. ఆమె వాటిని కోరినప్పటికీ ఆమె వాటిని పిల్లి వేయలేదు, కానీ యెహోవా మందిరంలో వాటిని అర్పించి ఆ సమయంలో ఉన్న సర్వోన్నతుడైన యాజకుడికి వాటిని సమర్పించింది. నేను పెరిగినప్పుడు నా పిల్లలు, నేను నిజాయితీగా నడుచుకున్నాను మరియు నేను నా తండ్రికి మరియు నా సహోదరులకు వ్యవసాయదారునిగా మారాను. మరియు నేను వారి కాలానికి అనుగుణంగా పొలంలో పండ్లు తెచ్చాను. మరియు మా నాన్న నన్ను ఆశీర్వదించాడు, ఎందుకంటే నేను అతని ముందు నిజాయితీగా నడిచాను మరియు నేను నా పనులలో నిమగ్నమైన వాడిని కాదు. నా పొరుగు వారిపై అసూయపడలేదు మరియు ద్వేషపూరితంగా ఉండలేదు. నేనెప్పుడూ ఎవరిని దూషించలేదు, ఏ మనిషి జీవితాన్ని దూషించలేదు. నేను కంటి చూపుతో నడవలేదు. కాబట్టి నాకు 35 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను ఒక భార్యను తీసుకున్నాను, ఎందుకంటే నా శ్రమ నా బలాన్ని కోల్పోయింది మరియు స్త్రీలతో ఆనందం గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ నా శ్రమ వల్ల నిద్ర నన్ను అధిగమించింది. మరియు నేను యాజకుని ద్వారా మొదటి ఫలాలన్నింటినీ యెహోవాకు అర్పించాను. కాబట్టి మా నాన్న ఎప్పుడూ నా నిజాయితీని బట్టి సంతోషించేవాడు. అప్పుడు మా నాన్నకి కూడా. మరియు ఎలోహిం నా చేతిలో తన ప్రయోజనాలను 10,000 రెట్లు పెంచాడు. నా ఒంటరిగా ఉండేందుకు ఎలోహిం సహాయం చేశాడని మా నాన్న యాకోబుకు కూడా తెలుసు. పేదలు మరియు అణచివేతకు గురైన వారందరికీ నేను నా హృదయం యొక్క ఏకత్వంతో భూమిలోని మంచి వస్తువులను ప్రసాదించాను. మరియు ఇప్పుడు నా పిల్లలారా, నా మాట వినండి మరియు మీ హృదయం యొక్క ఏకాగ్రతతో నడుచుకోండి, ఎందుకంటే ఎలోహింకు ఇష్టమైనవన్నీ నేను అందులో చూశాను. ఏకాగ్రత గలవాడు బంగారాన్ని కోరుకోడు, అతను తన పొరుగువారిని అతిశయించడు. అతను అనేక రకాల అలంకారాలను కోరుకోడు, అతను వివిధ రకాల దుస్తులను ఇష్టపడడు. అతను ఎక్కువ కాలం జీవించాలని కోరుకోడు, కానీ ఎలోహిం చిత్తం కోసం మాత్రమే వేచి ఉంటాడు. మరియు మోసపూరిత ఆత్మలకు అతనిపై అధికారం లేదు, ఎందుకంటే అతను తన మనస్సును అవినీతితో కలుషితం చేసుకోకుండా స్త్రీల అందం వైపు చూడడు. అతని ఆలోచనలలో అసూయ లేదు. ఏ ద్వేషపూరితమైన వ్యక్తి అతని ఆత్మను ఛిద్రం చేయడు లేదా అతని మనసులో తృప్తి చెందని కోరికతో చింతించడు. అతడు ఏకాగ్రతతో నడుచుకుంటూ అన్నిటినీ యథార్థ హృదయంతో చూస్తున్నాడు. ఎలోహిం యొక్క ఆజ్ఞలలో దేనినైనా వక్రీకరించడాన్ని అతను చూడకుండా లోకం యొక్క తప్పు ద్వారా చెడు చేసిన కళ్ళు విస్మరించాడు. కావున నా పిల్లలారా, ఎలోహిం ధర్మశాస్త్రం గైకొనుము మరియు ఒంటరితనమును పొందుకొనుము మరియు కపటం లేకుండా నడుచుకొనుము. నీ పొరుగువాని వ్యాపారంతో నిమగ్నమై ఉండుడి. ఎలోహింను నీ పొరుగువారిని ప్రేమించుము. పేద మరియు బలహీనుల పట్ల కనికరం చూపుము. పెంపకానికి వెన్ను వంచి అన్ని విధాలుగా శ్రమపడి సమర్పణ చేయండి. కృతజ్ఞతతో ఎలోహింకు బహుమతులు, ఎందుకంటే హేబేలు నుండి ఇప్పటి వరకు ఉన్న పరిశుద్ధులందరినీ యెహోవా ఆశీర్వదించినట్లే భూమి యొక్క మొదటి ఫలాలతో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. శ్రమచేత ఫలించిన భూమిలోని క్రొవ్వులో తప్ప మరే భాగం నీకు ఇవ్వబడలేదు. మా తండ్రి యాకోబు నాకు భూమి యొక్క ఆశీర్వాదాలను మరియు మొదటి ఫలాలను అనుగ్రహించాడు. మరియు లేవి మరియు యూదా యాకోబు కుమారులలో కూడా ఎలోహిం చేత మహిమపరచబడ్డారు, ఎందుకంటే ఎలోహిం వారికి వారసత్వాన్ని ఇచ్చాడు మరియు లేవికి యాజకత్వాన్ని మరియు యూదాకు రాజ్యాన్ని ఇచ్చాడు. కాబట్టి మీరు వారికి విధేయత చూపండి మరియు మీ తండ్రి యొక్క ఒంటరితనాన్ని అనుసరించండి, ఎందుకంటే ఇజ్రాయెల్ మీదకి వస్తున్న సైన్యాన్ని నాశనం చేయడానికి గాదుకు ఇవ్వబడింది.